ఒకటి తెలుగు జాతి చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడి రాష్ట్ర దశ దిశ మార్చిన రెండు కీలకమైన ఘట్టాలు చేసుకున్న రోజు సెప్టెంబర్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదు హైదరాబాద్ సైబరాబాద్ సృష్టికర్త అమెరికా అధ్యక్షులు సైతం అచ్చరు ఉండేలా భాగ్యనగరి రూపురేఖలు మార్చేసిన అద్భుతాల శిల్పి రాష్ట్రాభివృద్ధిలో నిరంతర శ్రామికుడు ఆటు పోట్లకు తీసాలి రాజకీయ ముసుగులో వికృతాలకు పాల్పడే ముష్కరులకు ముచ్చమటలు పట్టించే రాజకీయ దురంధరుడు ఏ మచ్చాలేని నిష్కళంక నాయకుడు కష్టకాలంలో తెలుగుదేశం పార్టీని ఒంటి చేత్తో గెలుపు తీరాలకు నడిపించిన దార్శనికుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారి ప్రమాణ స్వీకారం నారా చంద్రబాబు నాయుడు అనే నేను రెండు వేల పదమూడు బాధంతో తెరపైకి వచ్చిన ఉద్యమంతో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అగమ్య గోచరంగా మారిన సందర్భంలో అవమానాన్ని అవకాశంగా మార్చుకుని ఆత్మవిశ్వాసాన్ని ఆయుధంగా చేసుకుని రమ్మంటూ అభయ హస్తం అందించిన సీనియర్ ఎమ్మెల్యే ఎరపతినేని శ్రీనివాసరావు పిలుపందుకుని తెలుగువారు తల ఎత్తేలా చేసిన అపూర్వ యాత్ర ఆత్మ గౌరవ యాత్రను రెండు వేల పదమూడులో గురజాల నియోజకవర్గంలోని పొందుగుల దగ్గర నుండి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆరంభించి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం జెండా రాష్ట్ర అధికార పీఠంపై రెపరెపలాడేందుకు పునాదులు వేసిన రోజు తిరిగి ఐదు సెప్టెంబర్ గురజాల నియోజకవర్గంలోని పిడుగురాళ్లలో నూతన చరిత్ర ఆవిష్కృతం కాబోతోంది నాడు అన్న ఎన్టీఆర్ ఆశీస్సులతో రాజకీయ అరంగేట్రం చేసి సీఎం చంద్రబాబు నాయుడు గారి దీవెనలతో నియోజకవర్గాన్ని అభివృద్ధికి చిరునామాగా మార్చి మైఎస్ సార్ కాంగ్రెస్ నాయకులు అనుకుంటున్నారు ఏదో మా ఇష్టం ప్రకారం గేమ్ ఇచ్చేస్తే రౌండ్ చేస్తే భయపడ్డారని అన్ని గేమ్ ఏట ఇక్కడ ఎనపతి వేడు శ్రీనివాం మంత్రి లోకేష్ గారి సలహాలు సూచనలతో అన్ని విధాలుగా దూసుకుపోతున్న సీనియర్ ఎమ్మెల్యే ేని శ్రీనివాసరావు గారి సారథ్యంలో ముప్పై ఐదు వేల మంది మహిళలతో ఏర్పాటు చేస్తున్న స్త్రీ శక్తి మహాసభ ఒక కొత్త అధ్యాయానికి చర్చకు అంకురార్పణ ఎన్ని ఇబ్బందులు వచ్చినా తాను మాత్రమే వాటిని అనుభవించి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అన్ని విధాలా వెన్నుదన్నుగా నిలిచే మన పలనాటి పులి ఆపద్ బాంధవుడు పేద ప్రజల ఆసాద్ మన ఎరపతి నేని శ్రీనివాసరావు గారికి కావాలి మీ ఆశీస్సులు